Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనతో భూపాల్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్, అసలు ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందండి?
ప్రచారం ఇంచుమించు మేము 2 times 3 times complete చేసుకున్నాం అమ్మ. ఇప్పటికి ప్రతి ఇంటికి టచ్ చేసినాం, ప్రతి ఓటర్ని టచ్ చేసినాం. ప్రచారం బాగా జరుగుతుంది. అట్లనే ప్రజల స్పందన కూడా మేము BRS Party తప్పించి వేరే పార్టీకి వేయమని చెప్పేసి ప్రజలు కూడా 75-80% ప్రజలు ఆ రకంగా చెప్తున్నారు. ఖచ్చితంగా మా అభ్యర్థి భారీ మెజార్టీతో గెలబోతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మంత్రిగా అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చారు, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ పడనుందా సార్?
అసలు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఎఫెక్ట్ పడ్డది ఏం లేదు. ఆ మంత్రి పదవి అనేది ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీలు కనీసం ఒక ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేడు, మంత్రి పదవి లేదు. ఈ ఎలక్షన్ల మైనార్టీ ఓట్స్ అన్నీ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోతున్నాయి, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పోతున్నాయని భయపట్టే ఆయన రేవంత్ రెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇస్తే మాకేమైనా మేలు జరుగుతుందేమని అనుకోండి. కానీ మరి మా మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులు అమాయకులేం గారు, వాళ్ళందరూ కూడా ఇదంతా ఒక నాటకం. ఇది రేపటికి అజారుద్దీన్కు ఈ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే అవుతుండే, తర్వాత మంత్రి పదవి ఇచ్చినా ఉంటుండే. కానీ ఈరోజు ఆయన మినిస్టర్ చేస్తే ఇంకా 5, 5, 6, 6 మంత్స్ లోపల ఆయనకి ఏదో ఒక పదవి రావాలి. ఏ ఎమ్మెల్సీ పదవి రాదు, ఏ ఎమ్మెల్యే పదవి రాదు. కాబట్టి ఇది కేవలం ప్రజలకు మోసం చేసే కొరకని, ముఖ్యంగా ముస్లిం సోదరులకు మోసం చేసే కొరకని ఆడుతున్న నాటకం అని మైనార్టీ సోదరులందరూ గుర్తించారండి. కాబట్టి వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు.
మీకు ఎలా అనిపిస్తుందండి?
మేము గత నెల రోజుల నుంచి డివిజన్లో మాకు సంబంధించిన సెక్టార్లో తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రజలు హిందూ ప్రాంతాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ BRS Party కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ సీఎం చేయాలని ఒక మొదటి అడుగు ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి పడాలని ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈరోజు మసీద్ల దగ్గర వారి యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రులు నిలబడి ఓటు అడుగుతున్నారు అంటే వాళ్ళు ఏ స్థాయిన భయపడుతున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ముఖ్యమంత్రి గారు కూడా రోడ్ షో పాల్గొంటారు. 7 రోజుల రోడ్ షో చేసిండు, ప్లస్ బైక్ ర్యాలీ తీస్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రజలకు ఏ విధంగా భయపడుతున్నా అనేది మీరు గమనించాలి. తప్పకుండా జూబ్లీహిల్స్లో ఎగిరేది గులాబీ జెండానే, అది కూడా ఎవరు ఊహించని రీతిలో భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఎందుకంటే ప్రజలు ఫిక్స్ అయ్యారు. ప్రజలు సైలెంట్ ఓటింగ్ కానీ బహిర్గతంగా మేము ఇంటింటికి తిరుగుతున్నప్పుడు కూడా మీరు ఇన్నిసార్లు ఎందుకు వస్తారు, మీరు రావద్దు, మాకు కేసీఆర్ గారు ముఖ్యం, కేసీఆర్ గారికి ఓటేస్తాం. అదేవిధంగా maganti gopinath గారు మాకు డెవలప్మెంట్ చేసిండు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, వారి యొక్క రుణం తీర్చుకుంటాం. వాళ్ళ భార్యకు సతీమణి కేసి ఒక్క దెబ్బకు 2 సార్లు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసే విధంగా ఉపయోగపడుతుంది మాకు. అదేవిధంగా maganti gopinath గారి భార్యను కూడా మేము గెలిపించుకుంటామని వారు సంతోషంతో ఖచ్చితంగా 11వ తారీఖు కారు గుర్తు కొట్టేస్తామని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు బీజేపీకి janasena మద్దతు కూడా లభించింది, ఖచ్చితంగా మేమే గెలుస్తామంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటండి?
బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు కూడా నిరాశ నిస్పృహలతోని కొట్టుమిట్టాడుతున్నాయి.
బీజేపీ ఏంటంటే వాళ్ళు గెలవరని తెలిసి ముస్లిం మైనార్టీ ఓట్స్ అన్నీ కాంగ్రెస్ పడాలి, బీఆర్ఎస్ని ఓడగొట్టాలని చెప్పేసి బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్ముకై ఆ టోపీ ఉన్న వాళ్ళ ఓట్లు మేము అడగమంటే వాళ్ళంతా కాంగ్రెస్కి వేయాలనే ఉద్దేశంతోనే ఆయన మన ఎవరు బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రసంగాల్లో ఎక్కడ చూసినా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఇంకా బీజేపీ నాయకుడు కూడా ఎక్కడ కాంగ్రెస్ని విమర్శించకుండా కేవలం బీఆర్ఎస్ని టార్గెట్ చేసి వాళ్ళు మేము మంచి పనులు చేసినా చేయలేదని చెప్పేసి మమ్మల్ని నిందించడం జరుగుతుంది. కాబట్టి ఆ రెండు పార్టీలు కుమ్ముకై బీఆర్ఎస్ పార్టీని ఓడగొడదామని ప్రయత్నం చేస్తున్నాయి. కానీ వాళ్ళు కన్ను కళలు ఒకటి ఖచ్చితంగా సాధించరు. BRS Party భారీ మెజార్టీతో గెలవబోతుంది. maganti sunitha గారు భారీ మెజార్టీతో గెలవబోతుంది.
నేను మా ఫ్యామిలీ అయితే బీఆర్ఎస్కి ఇస్తామండి.
పాలన
ఎందుకంటే ఈ 24 మంత్స్ నుంచి కాంగ్రెస్ పాలన చూసాము. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇంకా 420 హామీలు ఉన్నాయి, అవి ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఆ ప్రజలంతా కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు మా ఇంట్లో కాదు, మా పక్కింట్లో, మా నైబర్స్ని, మా అపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా కూడా బీఆర్ఎస్కి ఇస్తేనే మనకి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, లేకపోతే రావు అని చెప్పి డిసైడ్ అయ్యారు. సో అందరం కూడా మేము బీఆర్ఎస్కే ఓటేస్తామండి.
ఓకే, 6 గ్యారెంటీలు అమలు అయ్యాయి కదండి. విద్యుత్ ఉచిత విద్యుత్ కానీ, బస్సు కానీ, ఉచిత బస్సు.
ఉచిత బస్సు ఒక్కటే ఇచ్చారు. ఉచిత బస్ ఇచ్చినా కూడా ఆడవాళ్ళకు ఉచిత బస్ ఇచ్చి వాళ్ళ భర్తల దగ్గర టికెట్ ఎక్కువ తీసుకుంటున్నారు. అది అమలు చేసినట్టు ఎలా అవుతుందండి? ఇస్తే స్వచ్ఛందంగా ఫ్రీ అంటే ఫ్రీ చేసేయాలి. మళ్ళీ టికెట్ రేట్ పెంచి టికెట్కి ఎక్కువ ఇచ్చి ఇవన్నీ చేయకూడదు కదా. గవర్నమెంట్ అయ్యండి కరెక్ట్గా చెప్పి ప్రజలకి కరెక్ట్గా నమ్మించాలి. ఇప్పుడు ఆయనే చెప్తున్నారు మోసం చేయాలంటే నమ్మించాలని, కానీ నమ్మించినాక వాళ్ళు మోసపోయారంటే దానికి అర్థం లేదు కదా. 6 గ్యారంటీల్లో అన్నీ ఏది ఇవ్వలేదు. ఏదన్నా ఇస్తే కూడా ప్రజలే చెప్తారు కదా, ప్రజల స్పందన ఆల్రెడీ చూస్తున్నారు. ఏ సర్వే చూసినా కూడా బీఆర్ఎస్కే ఓటేస్తామంటున్నారు పబ్లిక్ అంతా.
గత దశాబ్ద కాలంగా కూడా ఇక్కడ బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధులు ఏంటండి?
బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధులు అంటే మెయిన్ వచ్చేసి రోడ్స్, సివరేజ్, వాటర్ లైన్. అది ప్రతి గల్లీలో మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు తిరుగుతుంటే రోడ్స్ ఎలా ఉన్నాయి, ఇంతకుముందు ఎలా ఉన్నాయి సార్. బిఫోర్ తెలంగాణ, ఆఫ్టర్ తెలంగాణ చూస్తే తెలంగాణ వచ్చేసి ఇప్పుడు గోల్డెన్ తెలంగాణ అయిపోయింది. దీంట్లో చేంజ్ చేయాల్సింది ఏం లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్కి వాళ్ళకు ఉన్న ఫండ్స్తో ఏదైతే రెవెన్యూ ఉందో గంభీరంగా పనిచేసి పబ్లిక్కి ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చే పనే ఉంది. ఇంతకుముందు కేసీఆర్కి ఇచ్చిన గ్యారంటీలకే వాళ్ళు యాడ్ చేసి గ్యారంటీలు చెప్తున్నారు. 2000 కేసీఆర్ గారు ఇస్తే వీళ్ళు 4000 అన్నారు. మహిళలకి 2500 ఇస్తామన్నారు. మళ్ళీ వీళ్ళకి వృద్ధులకి పెన్షన్ల వాళ్ళకి ఆసరా పెన్షన్లు వచ్చేసి ఇంటికి 2000 అంటే మళ్ళీ అదొక 4000 చేస్తా అన్నారు. ఏవీ ఇవ్వలేదు. బీఆర్ఎస్ పాలనలో IT రంగం చూసుకోండి, the world's biggest campus Amazon ఎవరు తెచ్చిర్రండి? ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చిందా? తేలేదు. బీఆర్ఎస్ వచ్చినాకనే వచ్చింది. కేటీఆర్ గారు IT minister ఉన్నప్పుడే వచ్చింది. ఆయన IT మినిస్టర్గా చేసిన పనులు ఏ IT minister అంటే నేను 25 ఇయర్స్ నుంచి ఎలక్షన్స్లో ఉన్నాను.
ఏ IT minister కూడా చేయలేదు, ఏ IT minister కూడా చేయలేదు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, కొన్ని తెచ్చారు హైటెక్ సిటీలో. ఆ కొన్నిటికి ఇంకా యాడ్ చేయాలి కాబట్టి బీఆర్ఎస్ ఇంకా ఎక్కువ యాడ్ చేసేసింది. I mean last మీరు 20 ఇయర్స్ చూస్తే 10 ఇయర్స్ టీడీపీ గవర్నమెంట్ ఉంది, 10 ఇయర్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. వాళ్ళిద్దరు కలిసి చేసినది ఒక 25% ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక 75% డెవలప్మెంట్ వచ్చింది. ప్లస్ కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకోండి, ఎంతమందికి వాటర్ వస్తున్నాయి, ఇంటింటికి నల్లాలు వస్తున్నాయి, ఎవరికేం ప్రాబ్లం లేదు. రైతు బంధు తీసుకోండి, ఎంత రైతు బంధు వస్తుంది. రుణమాఫీ చూడండి, బీఆర్ఎస్ చేసిన రుణమాఫీ ఎక్కడ హిస్టరీలోనే లేదు. రేషన్స్ కార్డు చూడండి, 2016 నుంచి 2023 వరకు మన ఈయన చెప్తున్నారు ఎవరు, ఉత్తమ్ రెడ్డి గారు, వాళ్ళకున్న డేటాలో 25 lakhs ration cards ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్. వీళ్ళు ఏమి ఇచ్చారు రేషన్ కార్డ్స్? ఏమి ఇవ్వలేదు. ఇది పద్ధతి అండి. గవర్నమెంట్ ఏం బాగాలేదు, ప్రజలందరూ కూడా అదే చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ మారితేనే పేద ప్రజలకి మంచి జరుగుతుంది, మాలాంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. లేకపోతే ఇప్పుడు బిజినెసెస్ లాస్ అయిపోయినాయి, రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయిపోయింది. ఎక్కడ కూడా ఫ్లాట్స్, నాకున్న ఫ్లాట్ కూడా సేల్ చేయడానికి కూడా ఎవరు కొనడానికి రావట్లేదు ఇప్పుడు. ఇంత మరీ దరిద్రమైన పాలన నేను చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చూడలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చూడలేదు. ఇతను వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లం అయిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒకవేళ బడ్జెట్ లేదంటే హామీలు ఇవ్వద్దు, అబద్ధాలు చెప్పొద్దు పబ్లిక్కి. 18,500 crores revenue ఉంది మనకి. ఆ రెవెన్యూలో నేను నా దగ్గర ఇంతే ఉంది, నన్ను కోసుకు తిన్నా ఏం లేదు, పబ్లిక్కి నేనేం ఇవ్వలేను. నిన్న మొన్న హనుమంతరావు గారు ఆయన చెప్తున్నారు క్లియర్గా, బంగారం ఇయ్యలేము తల్లి అని మీడియాలో. తులం బంగారం ఇయ్యలేము తల్లి, ఎక్కడ ఇస్తాం? అసలు కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వట్లేదు. చాలామందికి 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి వస్తుంది. అప్లై చేసి కూడా అందరూ విసిగెత్తిపోయారు. ఇదండి కాంగ్రెస్ పాలన.